పాడేరు ఘాట్లో గత ఏడాది జరిగిన ఆర్టీసీ బస్సు బోల్తా పడిన ఘటనలో మృతి చెందిన మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు ప్రభుత్వం ఇస్తామన్న పరిహారం ఇప్పటి వరకు అందలేదని బాధితులు పాడేరు ఐటీడీఏ వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. పాడేరు ఘాట్లో జరిగిన ఆర్టీసీ బస్సు ప్రమాదంలో కొంతమందికి ఎముకలు విరిగిపోయి, మరికొంతమందికి గాయాల పాలైన బాధితులకు తక్షణమే నష్టపరిహారం అందించాలని ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య జిల్లా కార్యదర్శి గూడా రాధాకృష్ణ డిమాండ్ చేశారు.
ప్రభుత్వం అందిస్తామన్న పరిహారం ఇవ్వాలి. ఘాటి రోడ్లో బస్సు ప్రమాదంలో బాధితులందరినీ పరిహారం వెంటనే
చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి.
బస్సు ప్రమాదంలో మేమందరూ కూడా గాయాల పాలై చాలా బాధపడుతున్నాం కాబట్టి మాకు గవర్నమెంట్ ప్రకటించిన పరిహారం
ఐటీడీఏ వద్ద నిరసన తెలుపుతున్న ఆర్టీసీ బస్సు ప్రమాదం బాధితులకు సంఘీభావం తెలిపిన కూడా రాధాకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, గత ఏడాది ఆగస్టు 20వ తేదీన విశాఖపట్నం నుండి పాడేరు వస్తున్న ఆర్టీసీ బస్సు పాడేరు ఘాట్లోని లోయలోకి బోల్తా పడి ఇద్దరు వ్యక్తులు చనిపోగా మరికొంతమందికి ఎముకలు విరిగిపోయాయని, బస్సులో ఉన్న మిగిలిన వారికి గాయాలయ్యాయని తెలిపారు. ప్రమాదం జరిగిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చనిపోయిన ఒక్కొక్క కుటుంబానికి 10 లక్షల రూపాయల నష్టపరిహారం, ఎముకలు విరిగిపోయిన ఒక్కొక్క బాధితులకు 5 లక్షల రూపాయలు, స్వల్ప గాయాలు అయిన ఒక్కొక్కరికి 1 లక్ష రూపాయలు ఇస్తామని ప్రకటించారు. ప్రమాదం జరిగిన వెంటనే రాష్ట్ర మంత్రి, జిల్లా అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని బాధితులందరికీ మెరుగైన చికిత్స అందించి ప్రమాదంలో గాయపడిన వారికి నష్టపరిహారం ఇస్తామని ప్రకటించారు. కానీ నేటికి 5 నెలలు గడుస్తున్నప్పటికీ ప్రమాద బాధితులకు ఒక్క పైసా కూడా పరిహారం అందించకపోవడం చాలా దుర్మార్గమన్నారు. బాధితులు జిల్లా అధికారులు చుట్టూ కాళ్లు అరిగేలా తిరిగినా ప్రయోజనం శూన్యంగా కనిపిస్తుందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే రోడ్డు ప్రమాద బాధితులకు పరిహారం అందించాలని, లేని పక్షంలో రోడ్డు ప్రమాద బాధితులతో ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రోడ్డు ప్రమాద బాధితులు కుమ్మిడి సుబ్బ లక్ష్మణరావు, బోయిన నాగేశ్వరరావు, కిల్లో బోడరాజు, కుర్ర బుంజుబాబు, వంతాల కోటిబాబు, పాంగి సింహాద్రి, అర్లాబు ప్రభ, గెమిలి నాగేష్, తాంగుల జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
విశాఖపట్నం నుంచి పాడేరు వస్తున్నటువంటి ఆర్టీసీ బస్ మన పాడేరుకు వస్తున్నటువంటి వ్యూ పాయింట్ దగ్గర అది అదుపు తప్పి బోల్తా పడినటువంటి పరిస్థితులు, దాదాపు 100 అడుగులు పై చిలుకు కిందకి లోయలోకి పడినటువంటి సందర్భంలో బోల్తా పడడం వల్ల నాలుగైదు చక్కర్లు కొట్టి పడినటువంటి పరిస్థితుల్లో బాగా కౌగు దెబ్బలు ఎక్కువగా తగిలాయి అనేటువంటిది డాక్టర్స్ చెప్తా ఉన్నారు. వారికి కూడా మెరుగైనటువంటి వైద్యం అందించాలనేటువంటిది కూడా జిల్లా కలెక్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు, జిల్లా ఎస్పీ గారు అందరూ కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ఫర్మేషన్ రాగానే వారు కూడా తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఇద్దరు మరణించడం పట్ల, అలాగే ఇన్సిడెంట్ పట్ల, జరిగినటువంటి ప్రమాదం పట్ల కూడా వారు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యి మరణించినటువంటి కుటుంబాలకి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ మిగిలినటువంటి వారందరికీ కూడా మెరుగైనటువంటి వైద్యాన్ని ఎప్పటికప్పుడు అందించాలన్నటువంటిది కూడా అధికారులందరికీ కూడా ఆదేశించడం, నన్ను కూడా వెంటనే బయలుదేరి వెళ్ళమని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. మరణించినటువంటి ఇద్దరికి కూడా 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాని కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. వారితో పాటు పర్మనెంట్ డిసేబిలిటీ ఏదన్నా ఇష్యూ ఉండి, ఒక కాలు కానీ చేయి కానీ ఏదైనా ఇబ్బంది ఉండి పర్మనెంట్ డిసేబిలిటీ పనిచేసేటువంటి దానికి ఇబ్బంది కలిగేటువంటి ఎవరికైనా జరిగితే వారికి ఒక 5 లక్షల రూపాయలు ప్రకటించమని, అలాగే మిగిలినటువంటి ప్రమాదంలో దెబ్బలు తగిలినటువంటి కుటుంబాలందరికీ కూడా వారందరికీ కూడా 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నుంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
నా పేరు కిల్లో బౌడరాజు, మాది ముంచింగిపుట్టు మండలం అండి. నేను ఆ రోజు వడ్డాదిలో బస్సు ఎక్కానండి. అది వైజాగ్ నుంచి పాడేరు వచ్చే బస్సులో వస్తున్న క్రమంలో పాడేరు మోదమాంబ ఘాటి రోడ్ దగ్గర బస్సు బోల్తా పడిందండి. అక్కడ నాకు వెనకాల రిబ్స్ తొమ్మిది విరిగిపోయాయండి. అలాగే రైట్ సైడ్ చేతిలోని భుజం జారిపోయిందండి. దానివల్ల నాకు వైజాగ్లో మెడికవర్ హాస్పిటల్లో సుమారుగా 3 వారాల పాటు అక్కడ నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను సార్. అక్కడ ట్రీట్మెంట్ అయితే బాగానే అందింది, అన్నీ బాగానే ఉంది. కానీ అదే సార్, ఆ రోజు మంత్రులు ప్రకటించారు, ఇలాగా నష్టపరిహారం ఇస్తామని ప్రకటించారు. అది సీఎం గారు చెప్పినందువల్ల ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి 6 నెలలు గడుస్తున్నా కూడా ఎటువంటి నష్టపరిహారం అనేది మాకు అందలేదు సార్. మేము కలెక్టర్ గారిని కలిసాము, అలాగే మా పిఓ గారిని కూడా కలిసాము, అలాగే ప్రజాప్రతినిధులను కూడా మేము కలిసాము సార్. అయినా కూడా ఇప్పటి వరకు ఎటువంటి పరిహారం అందలేదు. నేనైతే ఇప్పుడు ఈ వికలాంగుడు అయిపోయాను సార్. నాకు అసలు ఈ చేతి ఒకటి పైకి ఎత్తలేకపోతున్నాను. అలాగే వెనకాల రిబ్స్ విరిగిపోవడం వల్ల పెద్ద పనులు కూడా ఏం చేయలేకపోతున్నాను సార్. నేను వ్యవసాయం చేసుకుని బతికేవాడిని సార్. ఇప్పుడు జీవితాంతం నేను ఇలాగ వికలాంగుడిగా ఉండడానికి నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కావున గవర్నమెంట్ దీన్ని స్పందించి మాకు అందేటటువంటి నష్టపరిహారాన్ని అందించవలసిందిగా కోరుచున్నాం సార్.
కుంబిడి సుబ్బలక్ష్మణరావు, మాది పెదబయలు మండలం, పరేడ పంచాయతీ, మురిజలబంద గ్రామం సార్.
గత సంవత్సరము ఆగస్టు 20 తారీఖున చోడవరం బస్ ఎక్కి మేము పాడేరులో వస్తుండగా మోదకొండం పాదలు ఘాటిలో యాక్సిడెంట్ జరిగింది సార్. ఆ యాక్సిడెంట్లో నేనున్నాను. నాకు వెనక భాగంలో రెండు వైపులు రెండు ఎముకలు ఫ్రాక్చర్ అయింది. అలాగే కాలుకు బొటన వేలు దగ్గర నరం కట్ అయిపోయి ముడుకు ఇబ్బంది పెడుతుంది సార్. ఆ సమయంలో హాస్పిటల్లో చికిత్స పొందుతుండగా మంత్రి గారు అమర్నాథ్ గారు వచ్చి చూడడం జరిగింది. అలా కలెక్టర్ గారు, పీఓలు, సబ్ కలెక్టర్లు అందరు చూశారు. ప్రభుత్వం కూడా చనిపోయిన వాళ్ళకి 10 లక్షలు ఇస్తామని, అలాగే ఎముకలు కాళ్ళు చేతులు ఇరిగిపోయిన వాళ్ళకి 5 లక్షలు ఇస్తామని, అలాగే చిన్న చిన్న స్వల్ప గాయాల వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కలెక్టర్ దగ్గరికి, పిఓ దగ్గరికి, సబ్ కలెక్టర్ దగ్గరికి మేము తిరుగుతూనే ఉన్నాం సార్. పలుమార్లు తిరిగాము. ప్రభుత్వం ప్రకటించారు కాబట్టి ప్రభుత్వం వాళ్ళు ఇస్తే మేము పిలిచి మిమ్మల్ని ఇస్తాము, మా చేతుల్లో అయితే ఏమి లేదని అధికారులు చెప్తున్నారు సార్. మరి మా యొక్క బాధల్ని అర్థం చేసుకొని ప్రభుత్వం వాళ్ళు ప్రకటించిన ప్రకారం పరిహారం మాకు చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వం వాళ్ళకి మేము విన్నవించుకుంటున్నాం సార్.
నా పేరు ప్రభ, హుకుంపేట మండలం, దాలిగుమ్మడి.
స్పందన ఎప్పుడు ఇచ్చి మంచి గట్టిగా.
నేను ఆ రోజు వైజాగ్ నుండి వస్తున్నప్పుడు ఘాట్ రోడ్లోనే యాక్సిడెంట్ అయ్యింది. అయితే హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు అంటే నష్టపరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఏటి చెల్లించలేదు. స్టేషన్ నుంచి కాల్స్ చేశారు, మీకు ఒకసారి అందరికీ గ్యాదర్ చేసి పిలుస్తాం అన్నారు. కానీ ఏ ఇన్ఫర్మేషన్ లేదు ఇప్పటి వరకు. దానికోసం వెయిట్ చేస్తున్నాం కానీ ఎవరు ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. అందుకే ఎన్నోసార్లు వచ్చారు, అడిగారు, అధికారులను అడుగుతున్నాం కానీ ఎవరేమీ మాట్లాడట్లేదు.
గత 5 నెలల క్రితం పాడేరు ఘాటిలో ఆర్టీసీ బస్సు బోల్తా పడి దాదాపు ఇద్దరు మరణించడం అనేది జరిగింది. మరి కొద్దిమందికి ఆ ఎముకలు విరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి కొద్దిమందికి స్వల్ప గాయాలైనటువంటి పరిస్థితి ఆ గత 5 నెలల క్రితం జరిగినటువంటి ఆర్టీసీ ప్రమాదంలో. కానీ ఈ రోజు వరకు ఆ బాధితులకు ఎటువంటి నష్టపరిహారం చెల్లించకపోవడం చాలా దుర్మార్గం. ఈ ప్రభుత్వం బాధితులకు నష్టపరిహారం పూర్తిగా మేము అందిస్తామని చెప్పేసి సీఎం గారు కూడా ప్రకటన చేశారు. ఆ రోజు ఆ మంత్రి గారు కూడా బాధితుల దగ్గర నేరుగా పర్యటించినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు ఈ జిల్లా అధికారులు యంత్రాంగం కూడా పూర్తిగా వెళ్ళి ఆ బాధితులకి పరామర్శించినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఆ బాధితులకి నష్టపరిహారం, చనిపోయినటువంటి ఆ ఇద్దరిని 10 లక్షల రూపాయలు నష్టపరిహారం అందిస్తామని చెప్పేసి ప్రకటించడం అనేది జరిగింది. ఎముకలు విరిగిపోయినటువంటి వారిని ఆ 5 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి అన్నారు. మరి స్వల్ప గాయాలు అయినటువంటి వాళ్ళని 1,00,000 రూపాయలు నష్టపరిహారం అందిస్తామని చెప్పేసి, పరిహారం ఇస్తామని చెప్పేసి దాదాపు నేటికి 5 నెలలు పూర్తయినా కూడా ఆ బాధితులకి నష్టపరిహారం చెల్లించకపోవడం అంతకన్నా దుర్మార్గం ఇక్కడ ఏముండదు. ఈరోజు ఈ బాధితులు ఐటీడీఏ చుట్టూ, కలెక్టర్ చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మాకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి అనేక మార్లు అధికారులు కలిసినా కూడా ఈరోజు ఆ నష్టపరిహారం అందే పరిస్థితి బాధితులకు లేని పరిస్థితి ఉంది. ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈరోజు ఆ రోజు ఆర్టీసీ ప్రమాదంలో ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ ప్రమాదం జరిగినటువంటి ఎముకలు విరిగిపోయినటువంటి స్వల్ప గాయాలైనటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తక్షణమే నష్టపరిహారం అందించాలి. లేని పక్షంలో ఈ బాధితులతో మరింత ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.